హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నా. Welcome back to our channel. పెళ్లి పనులు స్టార్ట్ అయిపోయినాయండి. పెళ్లి తోరణాలు కడుతున్నాం. వీళ్ళంతా మా అన్నయ్య ఫ్రెండ్స్. పెళ్లి కొడుకు దగ్గరుండి ఆయన పెళ్లి పనులన్నీ చేయించుకుంటున్నారు. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పెళ్లి తోరణం కట్టిన తర్వాత ఫస్ట్ తోరణం ఆంజనేయ స్వామి గుడి దగ్గర కడతామండి మేము. అందుకని పెళ్లి తోరణం తీసుకొని, నివాళులు తీసుకొని గుడి దగ్గరికి నేను, మా పిన్ని, మా మావయ్య, మా బామ్మర్ది, ఇంకా మా చుట్టాలం వెళ్ళినాం. వెళ్ళి దేవుడికి నివాళులు ముట్టించి మొక్కుకొని దేవుని గడపకు 3 బొట్లు పెట్టి కొబ్బరికాయ కొట్టి దేవుణ్ణి మొక్కుకొని తోరణాలకు కూడా బొట్లు పెట్టి కొబ్బరికాయ కొట్టినాం. అందరం మొక్కుకున్నాం, పెళ్ళి మంచిగా జరగాలి, అన్నీ మంచిగా అవ్వాలి అని మొక్కుకొని ఫస్ట్ తోరణం ఆంజనేయ స్వామి గుడి దగ్గర కట్టినాం. కట్టేసి తర్వాత ఇంట్లో మొత్తం కట్టినాం. హాల్లో బయట మొత్తం కట్టి దేవునికి కొబ్బరికాయ కొట్టేసినాం. కొట్టేసినాక ఇంట్లో తోరణాలు కట్టడం స్టార్ట్ చేసేసారు. మేము ఇక్కడ కట్టినాం అని ఫోన్ చేసి చెప్పగానే ఇంకా వాళ్ళు కూడా ఇంట్లో కట్టేసారు. మా మామయ్యకి అందట్లేదు, మా బొమ్మర్ది కడతాడని ఆ వెయిటింగ్ చేస్తుండు. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నా వీడియోస్ ఇలాగే చూస్తూ నాకు సపోర్ట్ చేయండి. కొత్తగా ఛానల్ పెట్టిన please subscribe my channel friends.